హాయ్ అండి, ఈరోజు మీకోసం ఒక కథ. మరి కథలోకి వెళ్తే, సుధా నారాయణమూర్తి పార్కులో ఒక బల్ల మీద చాలా ఆందోళనతో అయోమయంలో ఏం చేయాలో తోచక పెద్ద షాక్లో ఉన్నారు. కారణం కోడలు సునీత. సుధా నారాయణమూర్తి ఒక్కగానొక కొడుకు శ్రీరాము. శ్రీరామ్ పెద్ద ఎంఎన్సీలో జీఎం పదవిలో ఉన్నాడు. కోడలు సునీత సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం చేస్తుంది. వాళ్ళిద్దరిది పెద్దలు కుదిర్చిన వివాహమైన పిల్ల బుద్ధివంతురాలని, బాగా చదువుకున్నదని కట్న కానుకలు ఆశించకుండా సునీతను పెళ్లి చేసుకున్నాడు. సుధా నారాయణమూర్తి కూడా కోడల్ని కూతుర్లా ఆదరించారు. సునీత కూడా కూతుర్లా కలిసిపోయింది. సునీత శ్రీరామ్ల పెళ్ళై సంవత్సరం పూర్తి కావస్తున్నది. సుధా నారాయణమూర్తి కూడా రిటైర్ అయ్యారు. నారాయణమూర్తి అన్న వదిన వచ్చి 2 రోజులైంది. వాళ్ళింకా నిద్ర లేవకముందే చుట్టాలున్నారన్న ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ఈరోజు ఉదయం సునీత చేసిన రాదాంతం అంతా ఇంత కాదు. సుధకి మూర్తికి ఒళ్ళు మండి కోపం కట్టలు తెంచుకు వస్తుంటే ఇంట్లోంచి ఎలాగోలా బయటకు పడ్డారు. సునీత ప్రవర్తన, అన్న మాటలు, అత్తమామలపై మోపిన నేరాలు బాప్రే. సునీత కడుపులో ఇంత దాచుకుందాం తలుచుకుంటేనే గుండె దడ పెరిగిపోతుంది సుధాకి. కన్న కొడుకు ఇలా వాకులు చెవాకులు మాట్లాడితే ఒకవేళ ఇంత బాధ ఉండేది కాదేమో. ఏకులా వచ్చి మేకులా తయారైన కోడలు నానా మాటలంటే మనసు రగిలిపోతున్నది. సంవత్సరం పూర్తయిందో లేదో కోడలు రంగులు మారుస్తున్నది. వామ్మో, నిన్నటిదాకా అత్తయ్య మామయ్య అంటూ ఎంత ఆప్యాయంగా ఉండేది. మర్యాదలో కూడా ఎన్నడూ లోటు రానియలేదు. కూతురు లేని లోటు కోడలు తీరుస్తుందని తనెంత మురిసిపోయింది. ఏం లాభం, అంతా మూన్నాళ్ళ ముచ్చటగా మిగిలిపోయింది. కొడుకు ఇష్టపడ్డాడు కదా అని మారు మాట్లాడకుండా పెళ్లికి ఒప్పుకుంటే ఇవాళ కొరివితో తలగోక్కున్నట్టుంది. ఇలా కోపం, బాధ, దుఃఖం అన్ని భావాలు కలిసి సుధను ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి. సుధకి మూర్తికి పొద్దున ఇంట్లో జరిగిందంతా కళ్ళకు కట్టినట్లు కనిపించింది. ఎప్పట్లాగే ఇవాళ పొద్దున కూడా సుధామూర్తి 6 గంటలకి లేచి మార్నింగ్ వాక్ వెళ్ళటానికి రెడైనారు. సుధా సుధా, లేట్ అవుతుంది, ఇంకా ఎంతసేపు, బయలుదేరదామా అని గట్టిగా కేకేశాడు మూర్తి. వస్తున్నానండి ఒక క్షణం అని సుధ హడావిడిగా చీర చెంగు బొడ్లో దోపుకొని బెడ్రూమ్లోంచి బయటకు వచ్చింది. మూర్తి సుధ వైపు చూశాడు. దబ్బపండు మేనిఛాయ తనది. 50 పదులు దాటిన చిన్నదానిలా కనిపిస్తుంది. నుదుటిన ఎర్ర బొట్టుతో, పెదాల మీద చెరగని చిరునవ్వుతో మహాలక్ష్మిలా ఉంటుంది. ఇక వెళ్దామా అన్నాడు మూర్తి. అలాగే అని తలూపింది సుధా. ఇద్దరు కలిసి 2 అడుగులు వేశారో లేదో, అత్తయ్య మామయ్య ఆగండి అంటూ సునీత వంటింట్లో నుండి పరుగులాంటి నడకతో హాల్లోకి వచ్చింది. సునీత కంచు కట్టం విని అత్తమామలు అక్కడే ఆగారు. ఏంటమ్మా, ఏమైంది, ఎందుకు పిలిచావు అంది సుధా.
మీ ఇద్దరితోటి నేను కొంచెం మాట్లాడాలత్తయ్యా అంది సునీత. వాకింగ్కి వెళ్ళి వచ్చాక మాట్లాడుకుందామా అన్నాడు మూర్తి. లేదు మామయ్య, ఇప్పుడే మాట్లాడాలి అంది సునీత సీరియస్గా మొహం పెట్టి. ఏమ్మా, ఏదైనా ముఖ్యమైన విషయమా అని ప్రశ్నించింది సుధా. అవునత్తయ్య అంది మొహం కందగడ్డలా పెట్టుకుని సునీత. మూర్తి మనసులో ఇంత పొద్దునే ఏం సమస్య వచ్చి పడింది? రాత్రి మొగుడు పిల్లలిద్దరూ గొడవ పడ్డారేమో, ఏదో సీరియస్ విషయమే అయి ఉంటుంది. లేకపోతే వాకింగ్ కూడా పోనివ్వకుండా నిలదీస్తుందంటే ఆలోచించవలసిన విషయమే అనుకున్నాడు. భార్యాభర్తలిద్దరూ మౌనంగా సోఫాలో కూర్చున్నారు. సునీత కూడా వాళ్ళకి ఎదురుగా కూర్చుంది. ఆ చెప్పమ్మా అన్నాడు మూర్తి. అత్తయ్య, నేను చేసే పని ఏమిటో చెప్పండి అంది సునీత. ఇప్పుడు ఈ ప్రశ్న ఎందుకు వేసింది? ఏం చెప్పాలి, ఏమని చెప్పాలి అని అర్థం కాక మనసులో తర్జన భర్జన పడుతుంది సుధా. పోనీ మీరన్నా చెప్పండి మామయ్య అంది మూర్తి వైపు చూసి. మూర్తి ఎందుకు ఇలా అడుగుతుంది అని ప్రశ్నార్థకంగా చూశాడు సునీత వైపు. చెప్పండి మామయ్య, నేను ఇప్పుడు ఏం జాబ్ చేస్తున్నాను అంది సునీత. మూర్తికి ఇప్పుడు అర్థమైంది. సాఫ్ట్వేర్ కంపెనీలో అన్నాడు. మరి మీ అబ్బాయి సంగతి ఏమిటి అంది. వాడు ఎంఎన్సీలో జీఎంగా చేస్తున్నాడు. ఇప్పుడు దానికేంటి అన్నాడు మూర్తి. పొద్దున మేమిద్దరం ఇంటి నుంచి ఆఫీస్కి ఎన్ని గంటలకు బయలుదేరుతాం చెప్పండి మామయ్య అంది సునీత. మీరిద్దరు పొద్దున 8 గంటలకు బయలుదేరి వెళ్తారు. సాయంత్రం నువ్వు ముందుగా 5 గంటలకు, మా వాడు 8 గంటలకు వస్తాడు అన్నాడు మూర్తి. మామయ్య, పొద్దున్న లేవగానే నేను ఇంట్లో చేసే పనులేమిటో మీరు చెప్పగలరా అని అడిగింది సునీత. ఎందుకమ్మా, పొద్దున 5:30 కల్లా లేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసి వాకిట్లో ముగ్గు పెట్టి ఆ తర్వాత అందరికి కాఫీలు, స్నానం ముగించి ఇంట్లో అందరికి కలిపి వంట చేయటం వగైరా వగైరా ఆఫీస్కి వెళ్ళేదాకా ఏవో పనులు ఉంటాయి కదా. మనసులో పొద్దునే ఈ దిక్కుమాలిన ఇంట్రాగేషన్ ఏమిటో, అసలు సంగతి చెప్పకుండా అని చిరాగ్గా అన్నాడు. మరి అత్తయ్య చేసే పనులేమిటో చెప్పండి అని ప్రశ్నించింది. ఏముందమ్మా, పొద్దున వాకింగ్ చేసి వచ్చిన తర్వాత కూరలు తరగటం, నీకు వంట పనులు సహాయం చేయటం అన్నాడు మూర్తి. మరి మీరు చేసే పనులు ఏమిటో అని నిలదీసింది సునీత. వాకింగ్ చేసి వచ్చిన తర్వాత న్యూస్ పేపర్ చదువుతాను అన్నాడు మూర్తి. ఇంకా అని ప్రశ్నార్థకంగా చూసింది కోడలు. ఇంకా కరెంటు బిల్లు, ఫోన్ బిల్లు, కిరాణా కొట్టుకెళ్ళి సరుకులు తేవటం, మార్కెట్ వెళ్ళి కూరలు తేవటం వంటివి చేస్తాను అని మూర్తి విసుగ్గా అన్నాడు. మరి అత్తయ్య అని ఎదురు ప్రశ్న వేసింది సునీత. పొద్దున్న నీకు వంటింట్లో సహాయం చేయడమే కాకుండా నువ్వు ఆఫీస్కి వెళ్ళిన తర్వాత పొయ్యి శుభ్రం చేసి మీరు తిని పడేసిన కంచాలు, అంట్ల గిన్నెలు తోమి ఖాళీ టైంలో టీవీ సీరియల్స్ చూస్తుంది అన్నాడు మూర్తి. మీరిద్దరు ఇంట్లో చేసే పనులు చాలా తక్కువ మామయ్య, ఇలా అయితే చాలా కష్టం అంది ముక్కు కళ్ళు వెడల్పు చేసి సునీత. ఏమంటున్నావో అర్థం కాలేదు అన్నాడు మూర్తి. అదే మామయ్య, మీరిద్దరు ఇంట్లో చేసే పనులు చాలా తక్కువ, ఇలా అయితే చాలా కష్టమని అన్నీ నొక్కి చెప్పింది సునీత.
మామగారు కోడల మధ్య జరుగుతున్న సంభాషణ వింటున్న సుధా మనసంతా అల్లకల్లోలంగా ఉంది. సునీత తనదైన ధోరణిలో మాట్లాడుతుంది. మామయ్య, ఇక మీదట వాషింగ్ మిషన్లో పడేసిన బట్టలు ఉతికి ఆరేయటం, సాయంత్రం ఆరిన బట్టలు తీసి మడత పెట్టడం మీ ఇద్దరి పని అంది కటువుగా సునీత. అదేంటి సునీత, ఈ ఇంట్లో అడుగుపెట్టిన రోజు నుండి నిన్నటిదాకా ఆ పని నువ్వేగా చేశావు అంది సుధా. అవునత్తయ్య, నేనే చేశాను. కానీ నాకిప్పుడు ఓపిక లేదు. పొద్దున ఇంటి పని చేసి సాయంత్రం దాకా ఆఫీస్లో వెట్టి చాకిరీ చేసి మళ్ళీ ఇంటికి వచ్చిన పని చేసి నేను మిషన్ లాగా పరిగెత్తలేను. అర్థం చేసుకుంటే మంచిది అని విసురుగా అంది సునీత. పోనీలేమ్మా, నీకంత కష్టంగా ఉంటే బట్టలు తీసి ఆరేసి పని నేనే చేస్తాను అంది సుధా. మూర్తి కూడా పాపం ఆఫీసులో పని ఎక్కువగా ఉన్నట్టుంది, సుధా సహాయం చేస్తానని ఒప్పుకొని మంచి పని చేసింది అని మనసులో అనుకున్నాడు. ఇంతలో సునీత, మామయ్య మీరు ఏంటి చెప్పు అన్నాడు మూర్తి. అత్తయ్య ఉతికి ఆరేసిన బట్టల్ని మీరు ఇస్త్రీ వారికిచ్చి మళ్ళీ ఇస్త్రీ చేశాక ఇంటికి తీసుకురావటం ఇక మీదట మీరే చేయాలి అని అంది సునీత. అదేంటమ్మా, ఈ పని శ్రీరామ్ది కదా. పొద్దున ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఇస్త్రీ బట్టలు ఇవ్వటం, మళ్ళీ రాత్రికి వచ్చేటప్పుడు తీసుకురావటం చేస్తున్నాడు కదా అన్నాడు మూర్తి. అవును మామయ్య, నిన్నటిదాకా ఆయనే చేశారు, ఇక మీదట చెయ్యరు అని బల్లగుద్ది చెప్పినట్లు చెప్పింది సునీత. ఏం, ఎందుకని అడిగాడు మూర్తి. చూడండి మామయ్య, ఆయన పొద్దున బట్టలు తీసుకెళ్లే టైంకి ఒక్కోసారి ఇస్త్రీవాడు షాప్ తీయట్లేదు. మళ్ళీ ఆ బట్టలు కారులో ఆఫీస్కి మోసుకుపోయి మళ్ళీ ఇంటికి వచ్చేటప్పుడు వాడికి ఇస్త్రీకి ఇచ్చి రావాలి. మరుసటి రోజు వెళ్ళి తీసుకురావాలి. ఒక్కరోజు ఆలస్యమైతే బట్టలకు ఇబ్బంది అవుతుంది, అందుకని అంది సునీత. పర్వాలేదమ్మా, ఇక మీదట బట్టలు ఇస్త్రీకి ఇవ్వటం తేవటం నేనే చేస్తాను అన్నాడు మూర్తి. అత్తయ్య, నేను ఆఫీస్ నుండి వచ్చి ఇడ్లీ పిండి దోశ పిండి నేనే రుబ్బుతున్నాను. ఇక ఆ పనులన్నీ మీరే చూసుకోవాలి అంది సునీత. చేసేదేమీ లేక సరేలే అంది సుధా. సుధకి ఒకదాని తర్వాత ఒకటి కోడలు పనులు పురమాయించడం బొత్తిగా నచ్చకపోగా కోడల మీద చిర్రెత్తుకొచ్చింది మూర్తికి. అంతా మేమే చేస్తే మీరిద్దరు ఏం చేస్తారమ్మా అని కౌంటర్ వేశాడు మూర్తి. భలే వారే మామయ్య, ఎంత మాటన్నారు. మేమిద్దరం భార్యాభర్తలం కలిసి పొద్దుననగా ఆఫీస్కు పోయి వెట్టి చాకిరీ చేసి అలసి సొలసి ఇంటికి వస్తాము. ఈ విషయం మీరు అర్థం చేసుకుంటారని ఇంతకాలం ఎదురు చూసాం. మీరిద్దరు కొంచెం కూడా మా బాధను అర్థం చేసుకోలేదు. ఇంకా ఎంతకాలం ఈ భారం మోస్తూ తిరగాలి? అందుకే ఇవాళ అటో ఇటో తేల్చుకోవాలని గట్టిగా నిర్ణయించుకున్నాము. ఇంట్లో ఒకటి అర పనులు చేసి రోజంతా మీరిద్దరు విశ్రాంతిగా కూర్చోవటం ఎంతవరకు న్యాయం చెప్పండి మామయ్య అని ఆవగింజంత భయభక్తి లేకుండా నిలదీసింది.
కోడలు మాటలు విన్న మూర్తి కోపం కట్టలు తెంచుకుంది. ఏం మాట్లాడుతున్నావో, ఎవరితో మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా? ఏదో లోకంలో మీరిద్దరే ఉద్యోగం వెలగబడుతున్నట్లుగా గొప్పలు చెప్పుకున్నావు. నేను మీ అత్తయ్య కూడా పరుగులు పెట్టి ఉద్యోగం చేసిన వాళ్ళమే. అది గుర్తించుకొని మాట్లాడు. రిటైర్ అయ్యాం గనుక విశ్రాంతిగా కూర్చుంటున్నాం. మీకు జీతం వస్తే మాకు పెన్షన్ వస్తుంది అన్నాడు కొరకొర కోడలి వైపు చూస్తూ మూర్తి. నేను అదే అంటున్నాను మామయ్య, మీరిద్దరూ మాలాగా కష్టపడకుండా హాయిగా కాలు మీద కాలు వేసుకుని పెన్షన్ సంపాదించుకుంటున్నారు అని అర్థం పర్థం లేని వాదనకు దిగింది సునీత. అయితే ఇప్పుడు ఏమంటావు నువ్వు అని కల్లెర్ర చేసి అన్నాడు మూర్తి. సింపుల్ మామయ్య, మేం చెప్పిన పనులు మీరిద్దరు చేయాలంతే నిర్లక్ష్యంగా అంది సునీత. మా వల్ల అయినంత వరకు చేస్తూనే ఉన్నాంగా, ఇంకెంత చేయాలి అన్నాడు మూర్తి ఏమాత్రం తగ్గకుండా. చాలదంటే చాలదు, మీరేమనుకున్నా సరే మాకేం ప్రాబ్లం లేదు. ఇంకా చెప్పాలంటే మా చేతుల్లో పనులు కూడా మీరే లాక్కొని చేయాలి అని కరాఖండిగా చెప్పింది సునీత. సునీత, అయితే నేను వంట కూడా చెయ్యాలా అంది కంగారుగా సుధా. చేస్తే మీ సింహం పోతుంది అత్తయ్య. పొద్దుటి పూట ఎంత హడావిడిగా ఉంటుందో మీకు తెలియందేముంది. కాస్త వంట చేసి పెడితే మేము నిదానంగా రెడీ అయ్యి సీమితంగా భోజనం చేసి వెళ్తాం కదా. ఆ మాత్రం సహాయం కూడా నోరు తెరిచి అడిగితే గాని చెయ్యరా అని ముఠాముఠలాడుతూ అంది సునీత. అగ్గి మీద గుగ్గిలమవుతున్న కోడల్ని చూసి, సరేలే సునీత, వంట పని కూడా నేనే చేస్తాను, సెలవులున్నప్పుడు నువ్వు చెయ్యి అంది సుధా. ఇంకేముంది, సుధను వంటింట్లో పర్మనెంట్ పని మనిషిగా మార్చేస్తుంది కోడలు అని భయం వేసింది మూర్తికి. మూర్తి కోడలతో, నీ పద్ధతేం బాగులేదు, సుధకి వయసు మళ్ళింది. అంత చాకిరీ మీద వేసుకుని చేయటానికి ఆమె శరీరం సహకరించదు. ఆడదానివే ఉండి సాటి ఆడదాని గురించి నీకు ఆ మాత్రం తెలియకపోతే ఎలా అని మండిపడ్డాడు మూర్తి. అత్తయ్య చేయడానికి సిద్ధంగా ఉంటే మీకేం ప్రాబ్లం మామయ్య అంది సునీత. ఇదిగో చూడమ్మా, ఇవాళ నువ్వు మీ ఆయన పనులు చేసి ఓ తెగ కష్టపడిపోతున్నావని ఫీల్ అయిపోతున్నావు, కానీ మీరు చేసిన పనులన్నీ మేము ఒకప్పుడు చేసిన వాళ్ళమే, గుర్తించుకో. ఇంకా చెప్పాలంటే మీకన్నా ఎక్కువే చేశాము. ఇప్పుడు మీకున్న వసతులు మాకు అప్పట్లో లేకపోయినా మేమిద్దరం ఉద్యోగాలు చేసుకుంటూ మా బాధ్యతలు చక్కగా నెరవేర్చాము. ఇంకా చెబితే మీ అత్తయ్య గారు మా నాన్నగారిని, మా అమ్మమ్మని కూడా చక్కగా చూసుకుంది. సుధా ఆఫీస్ నుండి ఇంటికి రాగానే అందరికి కాఫీలు పెట్టి వంట చేసి వడ్డనలు చేసి తన పనులన్నీ పూర్తయ్యేసరికి రాత్రి 11 గంటలు దాటిపోయేది. సుధా ఎన్నడూ విసుక్కోవడం కానీ నీలాగా అత్తమామల మీద విరుచుకుపడ్డం కానీ ఎన్నడూ చేయలేదు. ఒక్క ముక్కలో చెప్పాలంటే నీకన్నా ఎక్కువే చేసింది కానీ తక్కువ చేయలేదు. నువ్వు కాస్త నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడితే మంచిది. అయినా తను జీవితాంతం చాకిరీ చేయాలని ఎదురు చూడటం ఏ విధంగా న్యాయం నువ్వే చెప్పు అని మాటలను తూట్లలా పేల్చాడు మూర్తి.
సునీత మాత్రం కాస్త కూడా అదరు బెదరు లేకుండా ఎదురు సమాధానం చెప్పటానికి కంకణం కట్టుకుని కూర్చుంది. సునీత, అప్పుడు మీరిద్దరు కష్టపడితే ఇప్పుడు కాళ్ళు జాపుకొని విశ్రాంతిగా కూర్చోవాలని ఏ చట్టంలో రాస్తుంది మామయ్య? అయినా నాకు మీ గతం అనవసరం. అప్పటి పరిస్థితులను బట్టి మీరిద్దరు ఇంట్లో పనులు షేర్ చేసుకుని చేయాల్సిందే అని ఖచ్చితంగా చెప్పింది. అప్పటిదాకా శాంతంగా ఉన్న సుధా, ఏంటా మాటలు సునీత, హద్దు మీరుతున్నావు. ఎందుకులే నువ్వు ఊరుకుంటే రెచ్చిపోతున్నావు. మేమేం చేయాలో ఏం చేయకూడదో చెప్పేంత గొప్పదానివైపోయావా? మాటలు జాగ్రత్తగా రాని అని హెచ్చరించింది సుధా. సునీత ఏమాత్రం పట్టు సడలకుండా వాదిస్తుంది. ఏమత్తయ్యా, నాకు ఆ మాత్రం అర్హత లేదా ఈ ఇంట్లో అని భద్రకాళ్ళ విరుచుకుపడింది సునీత. అప్పుడు మూర్తి మంచిగా ఉన్నాం కదా అని రెచ్చిపోయి మాట్లాడడం మంచిది కాదు అన్నాడు రగిలిపోతూ. ఉన్న మాట అంటే ఉలుకెందుకు మామయ్య మీకు అంది సునీత. సుధకి ఏం అర్థం కావటం లేదు. సునీత ప్రవర్తన ఇంతకుముందు ఎప్పుడూ ఇలా లేదు. ఎదురు సమాధానాలు ఏనాడు చెప్పలేదు. మరి ఏమైంది? ఈరోజు విచిత్రంగా తన స్వభావానికి విరుద్ధంగా ప్రవర్తిస్తుంది. ఎటు తేల్చుకోలేకపోతున్నది సుధా. వెంటనే మూర్తి అనుకున్నాడు, ఎందుకమ్మా ఈ దొంగ తిరుగుడు మాటలు? మీకు వేరే కాపురం పెట్టాలనుంది కదా, సూటిగా చెప్పొచ్చు కదా. ఇంట్లో ఈ చర్చ రభస దేనికి? మీకు వేరే కాపురం పెట్టాలనుకుంటే లక్షణంగా వెళ్ళండి, మాకేం అభ్యంతరం లేదు. అన్నీ తేల్చి పరేశాడు. చాచా, ఇవాళ లేచిన వేళ సరిగ్గా లేదు, బుర్రంతా పాడైపోయిందని విసుక్కున్నాడు మూర్తి. మామగారి మాటలు విన్న సునీతకు అగ్నిలో ఆజ్యం పోసినట్లయింది. సునీత బుగ్గలు నొక్కొని, ఎంత మాటన్నారు మామయ్య, వేరే కాపురం గురించి నేను అసలు మాట్లాడానా? ఇప్పుడు నేనేమన్నానని నా మీద అభాండాలు వేస్తున్నారు? నాకు కానీ మా ఆయనకు కానీ ఈ రోజు వరకు వేరే కాపురం పెట్టాలన్న ఆలోచనే రాలేదు. మీకు ఇవాళ ఒక విషయం స్పష్టంగా చెబుతున్నాను, గుర్తుంచుకోండి. మాకు వేరే కాపురం పెట్టే ఉద్దేశం లేదు అని పూనకం వచ్చిన దాంట్లో ఊగిపోతూ గట్టిగా అరిచి చెప్పింది. సరే, మేమే వెళ్ళిపోతాంలే, మీరే ఇక్కడ ఉండండి, నిప్పుల్లో కాలేసి చిందులు తొక్కినట్లు అన్నాడు మూర్తి. ఎందుకు మామయ్య, మీరిద్దరు వెళ్ళిపోతే మేమిద్దరం మొగుడు పెళ్ళాలం కలిసి జీవితాంతం కొట్టుకు చావడానికా? అదేమీ కుదరదు, మీరిద్దరూ ఇక్కడ ఉండాల్సిందే. మాకు పని పాటల్లో సహాయం చేయాల్సిందే. మీ వల్ల కాకపోతే చెప్పండి, పని భారం తగ్గించుకోవడానికి వేరే మార్గం వెతుక్కుంటాం. బాగా ఆలోచించుకొని చెప్పండి అని కుండల బద్దలు కొట్టినట్లు చెప్పి వాళ్ళ జవాబు కోసం కూడా ఎదురు చూడకుండా విసవిస నడుచుకుంటూ వంటింట్లోకి వెళ్ళింది సునీత. సుధామూర్తి ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. కత్తివాటుకు నెత్తురు చుక్క లేనట్లు ఇద్దరి మొహాలు తెల్లగా పాలిపోయినాయి. కాసేపటికి తేరుకొని ఇద్దరి ఇంటి దగ్గరలో ఉన్న పార్కుకు వచ్చి కూర్చున్నారు. ఇది ఇవాళ పొద్దున ఇంట్లో జరిగిన సంఘటన. చాలాసేపటి వరకు భార్యాభర్తలిద్దరూ ఎడతెరపని ఆలోచనలతో సతమతమవుతూ మౌనంగా కూర్చున్నారు. ముందుగా సుధా ఆలోచనల నుంచి బయటపడి భర్తని ఇలా అడిగింది. ఏమిటోనండి, ఎప్పుడు లేనిది సునీత ప్రవర్తన ఇవాళ మింగుడు పడ్డం లేదు. అసలు ఎందుకు ఇలా ప్రవర్తించిందో అర్థం కావటం లేదు. ఊహ కూడా అందటం లేదు అని అన్నిటికీ బయటికి జారకుండా జాగ్రత్త పడుతూ అంది. నేను చెప్పాను కదా సుధా, వాళ్ళకి వేరే కాపురం పెట్టాలని బాగా దృఢంగా ఉంది అన్నాడు మూర్తి. అలాంటి ఉద్దేశం ఖచ్చితంగా లేదని చెప్పింది కదండి కోడలు అంది సుధా. ఆ మాయ మాటల్ని మన కళ్ళు కప్పటానికే మంచిదాన్ని నటిస్తుంది అన్నాడు మూర్తి. నిజంగానా అని ఆశ్చర్యంగా అంది సుధా. అవును సుధా, కోడలు అమాయకురాల్లాగా నటించి మనల్ని ఆడించాలని చూస్తుంది అన్నాడు మూర్తి. ఎందుకండి మనలో మన గొడవలు, మనమే సర్దుకుపోదామంది కొడుకు ఎడబాటు సహించలేక సుధా. అస్సలు కుదరదు సుధా, ఏదైనా అడగటానికి ఒక పద్ధతి ఉంది. సాయం కావాలంటే ప్రేమగా ఆప్యాయంగా అడగవచ్చు కదా. అలా అడిగితే మనం ఏనాడైనా చెయ్యమని చెప్పామా? అలా అడిగితే మనం కాదనకుండా మనకు చేతనైనంత సాయం చేస్తాం. అంతేకాని ఇలా పెత్తనం చెలాయించి అధికారం ప్రదర్శిస్తే ఎలా చేయబుద్ధవుతుంది? ఒకవేళ చేశామే అనుకో, ఇక జీవితం అంతా పని మనుషుల్లా వీళ్ళకి ఊడిగం చేస్తూ చావాలి అన్నాడు కోపంగా మూర్తి. భర్త అన్న మాటలు అక్షరాల నిజమనిపించింది సుధాకి. మరైతే ఈ సమస్యకి పరిష్కారం ఏమిటో అంది సుధా. అదే ఎంత ఆలోచించినా అర్థం కావటం లేదు అన్నాడు బుర్రగోక్కుంటూ మూర్తి. ఏమిటోనండి, మీ అన్నా వదిన కొడుకులతో గొడవపడి మన ఇంటికి తలదాచుకోవటానికి వచ్చారు. ఈ సమయంలో సునీత రాద్ధాంతం చేసి పరువు తీసింది. వాళ్ళు ఏమనుకుంటారో ఏమో, నాకైతే తల కొట్టేసినట్టు ఉంది అంది సునీత. నా బాధ కూడా అదే సుధా. రాక రాక మా అన్నయ్య వదిన వచ్చినప్పుడే ఈ సునీత ఇలా గొడవ పడాలా చెప్పు? వాళ్ళు లేనప్పుడు గొడవ పడ్డా రెండో కంటికి తెలిసేది కాదు. వాళ్ళుండగా ఇలా గొడవపడి మన పరువు మర్యాద మంటగలిపింది. వాళ్ళకి నా మొహం ఎలా చూపించాలో అర్థం కావటం లేదు అని బాధతో కుమిలిపోయాడు మూర్తి. అసలు తప్పంతా మన వాడిది సుధా. పెళ్ళాన్ని మన మీదికి ఉసగొల్పి వాడు బెల్లం కొట్టిన రాయిలా గదిలో కూర్చుని తమాషాగా చూస్తూ కూర్చున్నాడు. మన బంగారం మంచిదైతే కంసాల వాడిని అనటం ఎందుకు అన్నాడు మూర్తి. అవునండి, నేను కూడా గమనించాను. ఇంత రాదంతం జరుగుతుంటే మన అబ్బాయి గదిలోంచి బయటకు వచ్చి చూడలేదు అంది సుధా. తమ్ముడున్నాడు, కష్టంలో ఆదుకుంటాడని నమ్మకం ఉండబట్టే కదా మా అన్న వదిన ఇంత దూరం వచ్చారు. పొద్దున కోడలు చేసిన గొడవకు వాళ్ళు ఎంత బాధపడ్డారో ఏమో. ఇక వాళ్ళు వెళ్ళిపోతామంటే నేనేమని చెప్పి ఆపను అని దుఃఖం తన్నుకు వస్తుండగా గొంతు బొంగురుపోయింది మూర్తికి. సుధా మూర్తితో, కోడలు బాగా చదువు సంస్కారం ఉన్న పిల్ల అనుకున్నాను కానీ ఇంత మూర్ఖంగా ప్రవర్తిస్తుంది అని కల్లో కూడా అనుకోలేదు. చాలా బాధగా ఉందండి అంది సుధా. మూర్తి ఇంటికి వెళ్దామని 4 అడుగులు వేశారో లేదో మూర్తి జేబులో ఉన్న చరవాణి మోగింది. మూర్తి చరవాణి చెవి దగ్గర ఉంచి హలో అన్నాడు. నేను అన్నయ్యని మాట్లాడుతున్నాను అని వినిపించింది. చెప్పన్నయ్యా అన్నాడు మూర్తి.
నేను వదిన ఇప్పుడే బయలుదేరి ఇంటికి వెళ్తున్నాం తమ్ముడు అని మూర్తి అన్నయ్య అవతల వైపు నుండి అన్నాడు. మూర్తి ఇప్పుడే ఎందుకన్నయ్యా, వచ్చి 2 రోజులు అయిందన్నాడు. లేదులేరా తమ్ముడు, ఇవాళ మీ కోడలు మీతో పడ్డ గొడవ అంతా మేం విన్నాం. రేపు మాకు ఈ గతి పట్టకుండా ఉండాలంటే ముందు జాగ్రత్తగా ఆలోచించి ఇప్పుడే వెళ్ళాలని నిర్ణయించుకున్నాం. నా కొడుకు కోడలు ఏమైనా అన్నా తట్టుకోగలం, కానీ నీ కోడలు చేత మాట పడాలంటే మా వల్ల కాదురా. మాకు తట్టుకునే శక్తి అస్సలు లేదు. అందుకే వెంటనే బయలుదేరుతున్నాం, అర్థమైందా అన్నాడు. అది సరే అన్నయ్యా, వెళ్ళాలనుకుంటే మీ ఇష్టం, కనీసం మేము ఇంటికి వచ్చేదాకా ఆగండి అన్నాడు మూర్తి. మీరిద్దరు వచ్చేదాకా ఆగితే మీరు వెళ్ళొద్దని బతిమలాడతారు. మిమ్మల్ని కాదని బలవంతంగా వెళ్ళలేము. నువ్వు తప్పుగా అనుకోకు తమ్ముడు అని కాల్ కట్ చేశాడు మూర్తన్నయ్య. సుధా కంగారుగా ఏమైందండి, ఏంటి విషయం అని అడిగింది. జరిగింది చెప్పాడు మూర్తి. అయ్యో, కష్టం వచ్చిందని కాస్త తలదాచుకోవడానికి వస్తే మన కోడలు వాళ్ళను ఇంట్లోంచి పరిగెట్టేలా చేసింది. మహాతల్లి ఇంటికి వచ్చిన వాళ్ళకి మంచి మర్యాద చేసింది అని కళ్ళు తుడుచుకుంది సుధా. మూర్తి ఇవాళ కోడల సంగతి తాడో పేడో తేలాల్సిందే. ఎంత అహంకారం, అధికారం ప్రదర్శిస్తుంది, ఏం సాధించాలను. మనం కోడల్ని అలాగే వదిలేస్తే నెత్తికెక్కి కూర్చుంటుంది. పద ఇంటికి పోదాం అని కోపంతో బుసలు కొడుతూ పెద్ద పెద్ద అడుగులు వేస్తున్నాడు మూర్తి. భర్తను మౌనంగా అనుసరిస్తుంది సుధా. సుధామూర్తి ఇంట్లోకి అడుగు పెడుతూనే సోఫాలో కూర్చొని ఉన్న కొడుకు కోడలు కనిపించారు. శ్రీరామ్ అమ్మ నాన్న, సునీత అత్తయ్య మామయ్య అంటూ వచ్చి ఇద్దరు కాళ్ళ మీద పడ్డారు. సుధామూర్తి ఈ హఠాత్ సంఘటనకు నిర్ఘాంతపోయారు. కొడుకు కోడలు మమ్మల్ని క్షమించండి అని ముక్తకంఠంతో అన్నారు. ఇద్దరు కాళ్ళు గట్టిగా పట్టుకోవటంతో అడుగు ముందుకు వేయలేకపోయారు. ఏం జరిగిందో అర్థం కాక బొమ్మలు నిలబడ్డారు సుధామూర్తి. శ్రీరామ్ సునీత మీరిద్దరు క్షమించామని చెబితేనే కాళ్ళు వదిలేది, లేకపోతే వదిలేదే లేదు అని మంకు పట్టుపట్టారు. మూర్తి కాస్త తేరుకొని చేసిందంత చేసి శరణు కోరి వచ్చిన వాళ్ళను ఇంటి నుండి తరిమి కొట్టింది కాకుండా ఏమీ తెలియని నంగనాచి తుంగబుర్రలా కాళ్ళు పట్టుకుంటే సరిపోతుందా అని కఠినంగా అన్నాడు మూర్తి. మీరెన్ని మాటలన్నా పడ్డానికి సిద్ధంగా ఉన్నాం మామయ్య, మీరు క్షమించామని చెప్పే వరకు కాళ్ళు మాత్రం వదిలిపెట్టాం అంది సునీత. సుధా షాక్ నుండి తేరుకోలేదు. శ్రీరామ్ క్షమించామని చెప్పన్నానా అన్నాడు దీనంగా. కొడుకు అలా దీనంగా కాళ్ళు పట్టుకుని అడిగేసరికి సుధా తల్లి మనసు కరిగిపోయింది. సుధా భర్త వైపు చూసి పిల్లలంతగా బతిమలాడుతున్నారు కదండి, క్షమించండి అంది. మూర్తి భార్యతో ఇంతకీ దేనికి క్షమించాలో అడుగు అన్నాడు. ఇంతలోనే శ్రీరామ్ మేమిద్దరం కలిసి ఆడిన నాటకానికి అన్నాడు. మూర్తి నాటకమా, నువ్వేం మాట్లాడుతున్నావో అర్థం కాలేదు శ్రీరామ్ అన్నాడు. నాన్న కుటుంబంలో గొడవలు పడ్డం నాకు అస్సలు ఇష్టం లేదు. ఒకవేళ ఏదైనా భేదాభిప్రాయాలు వస్తే 2-3 రోజులు ఎటైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళవచ్చు, కానీ అంతకన్నా ఎక్కువ రోజులు బయట ఉండకూడదు. వెంటనే మళ్ళీ ఇంటికి రావాలి అన్నాడు శ్రీరాము.
మూర్తి, ఇంతకీ నువ్వేం చెప్పాలనుకున్నావో స్పష్టంగా చెప్పు అని కొడుకుతో అన్నాడు. శ్రీరామ్ మళ్ళీ అందుకున్నాడు. నాన్న, నేను పెద్దనాన్న పెద్దమ్మ విషయం చెబుతున్నాను. కొడుకుతో ఏదో చిన్న గొడవ వచ్చి మన ఇంటికి పరిగెత్తుకు వచ్చారు. నిన్న వాళ్ళ మాటల్లో తెలిసిన విషయం ఏమిటంటే కొడుకు మీద అలిగి వృద్ధాశ్రమంలో చేరటానికి నిర్ణయించుకున్నారు. నాకు సునీతకు ఈ విషయం అస్సలు నచ్చలేదు నాన్న. మీరందరూ చిన్నపిల్లల్లాగా కొడుకు ఏదో అన్నాడు, కోడలు ఏదో అందని అలిగి ఆదరించే వాళ్ళు ఉన్నారు కదా, వృద్ధాశ్రమాలు మన కోసమే కట్టారు కదా అని మీరంతా పెట్టే బేడ సర్దుకుని వెళ్ళిపోతే కుటుంబ వ్యవస్థ ఏమైపోతుంది? నాన్న, ఇప్పటికే ఉమ్మడి కుటుంబం వ్యవస్థ చాలా వరకు చితికిపోయింది. వేరే కాపురాలు పెట్టి భార్యాభర్తలు గొడవపడి విడాకుల కోసం కోర్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు. ఇక వాళ్ళ పిల్లల సంగతి అంటారా? ఒకరో ఇద్దరును కని వాళ్ళను అతి సుకుమారంగా అతి గారాబంగా పెంచుతున్నారు. ఆ పిల్లలేమో టీచర్ తిట్టిందని, మార్కులు తక్కువ వచ్చాయని తల్లి తిడుతుందేమో అని, తండ్రి కొడతాడేమో అని, టీనేజర్స్ అయితే వాళ్ళ ప్రేమను అమ్మాయి కాదు అంటే అబ్బాయి, అబ్బాయి కాదంటే అమ్మాయి, ఉద్యోగం రాలేదని వగైరా వగైరా చిన్న చిన్న కారణాల కోసం ప్రాణాలు తీసుకుంటున్నారు. కుటుంబాల్లో ప్రేమ, ఆప్యాయత, అనుబంధాలు తగ్గిపోతున్నాయి. పిల్లల్లో సహనం, ఆత్మస్థైర్యం, నైతిక విలువలు తగ్గిపోతున్నాయి. మీలాంటి పెద్దల అండదండలు ఉంటే కుటుంబాలు విడిపోవు. కొడుకు కోడలు, మనవడు మనవరాలు అని సంబంధ బాంధవ్యాలు పటిష్టంగా ఉంటాయి నాన్న. ఇప్పటికే ఎన్నో కుటుంబాలకు పెద్ద దిక్కు లేక తీరని నష్టం కలిగింది. అందుకే సునీత నేను బాగా ఆలోచించి గట్టిగా ఒక నిర్ణయం తీసుకున్నాం నాన్న. పెద్దనాన్న పెద్దమ్మను మళ్ళీ కొడుకు కోడల దగ్గరకు చేర్చాలని ఈ నాటకం ఆడాము. సునీత నాకు సహాయంగా నిలబడి నాటకం రక్తి కట్టించింది అన్నాడు శ్రీరాము. అవును మామయ్య అంటూ సునీత అందుకుంది. మేము అనుకున్నట్లుగానే పెద్ద మామయ్య గారు పెద్దత్తయ్య గారు వాళ్ళ అబ్బాయి ఇంటికి వెళ్ళటానికి సిద్ధమైనారు. పైగా పెద్దత్తయ్య గారు మీ తమ్ముడు కోడల చేత మాటలు పడ్డం కన్నా మన కొడుకు కోడల దగ్గర మాటలు పడ్డం మంచిది అని అంటూ మెట్లు దిగి వచ్చారు. మీరు వచ్చేదాకా ఉండి మీకు చెప్పి బయలుదేరమని చెప్పాము. వాళ్ళు వినలేదు. మీతో చరవాణిలో మాట్లాడతాము అని చెప్పారు మామయ్య అంది సునీత. ఇంకా ఇలా అంది సునీత, వారిద్దరు గడప దగ్గర నించొని మాకు వచ్చిన పరిస్థితి మీ అత్త మామలకు రాకుండా చూసుకోమని మాకు ఉపదేశం చేసి మరీ వెళ్ళారు మామయ్య. వాళ్ళు మంచి కోరి మేమిద్దరం ఆడిన నాటకం సుఖాంతమైంది. మేము ఈరోజు తప్పు చేసిన మాట నిజమే. నన్ను మీ కూతురుగా భావించి క్షమించండి మామయ్య. భవిష్యత్తులో ఒకవేళ మేము తప్పులు చేసినా మీరిద్దరు మమ్మల్ని మందలించండి, అంతేకాని దయచేసి మమ్మల్ని వదిలేసిపోకండి. మనం ఉమ్మడి కుటుంబంగా చివరి వరకు ఉండాలన్నదే మా ఇద్దరి ఆశయం అంది సునీత.
అత్తయ్య మామయ్య, దయచేసి అన్నీ మర్చిపోయి మమ్మల్ని క్షమించండి. అత్తయ్య, మీరన్నా చెప్పండి మామయ్యకి క్షమించమని చేతులు జోడించి అంది సునీత. అవును నాన్న, మేము మనస్ఫూర్తిగా అడుగుతున్నాము, క్షమించండి అన్నాడు శ్రీరాము. పిల్లల పెద్ద మనసును చూసి సుధకు మూర్తికి మనసు శరీరం రెండూ ఆనందంతో పులకరించింది. లే నాయన శ్రీరామ్ అని కొడుకుని గాఢంగా కౌగిలించుకుని నుదుటి మీద ముద్దు పెట్టాడు శ్రీరాము. సుధ కూడా లేమ్మా అని సునీతను లేవదీసి గాఢంగా హత్తుకుని నా బంగారు తల్లి అని నుదుటి మీద ముద్దు పెట్టింది. సుధ నారాయణమూర్తి ఇద్దరు కొడుకు కోడల్ని 10 కాలాల పాటు పిల్ల పాపలతో ఆయురారోగ్యాలతో భోగభాగ్యాలతో చల్లగా ఉండమని దీవించారు. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.